హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ముక్కల పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. సింపుల్ అండ్ ఈజీగా బ్యాచిలర్స్ కూడా తయారు చేసుకునేటట్లయితే చూపిస్తాను. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు మామిడికాయ ముక్కలు అయితే తీసుకుంటున్నానండి. ఈ పచ్చడి ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చు, పెద్ద శ్రమ ఏమీ అవసరం లేదు. ఇంట్లో ఉండే ఉప్పు కారంతోనే చేసేసుకోవచ్చు. ఇలా ఒక కప్పు మామిడికాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపుని వేసుకోండి. మనము ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు కూడా కారం యాడ్ చేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే మనం లాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్ల వరకు కూడా కారం వేసుకుంటున్నానండి. తర్వాత 1 టీ స్పూన్ వరకు కూడా ఉప్పుని వేసుకోండి. అలాగే ఇంగువ వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. మామూలుగా అయితే ముక్కల పచ్చడిలోకి మనము ఆవపిండిని వేసుకుంటాం కదా, కానీ బ్యాచిలర్స్ దగ్గర ఉండదు కాబట్టి ఇలా ట్రై చేసి చూడండి. మీరు కారంకి బదులుగా కూర కారం వేయండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఉప్పు కారం అంతా కూడా మామిడికాయ ముక్కలకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ హాఫ్ కప్ వరకు కూడా ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు కాచి చల్లార్చిన ఆయిల్ యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు వదిలేస్తే సరిపోతుందండి. పర్ఫెక్ట్గా మనకి ఇన్స్టెంట్గా మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి.